Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one thirty one one thirty one square yards west face house. ఇది Dammaiguda Municipality లో, Dammaiguda ఏరియాలో ఉన్న ఇల్లు. Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు. అట్ the same time ఇది మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ చాలా తక్కువ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. నేను మీకు పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, ప్రతి ఒక్కటి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఇది చూడండి, సీసీ రోడ్డు. సీసీ రోడ్ నుంచి సింపుల్గా కార్ వచ్చేస్తుంది. పెద్ద కార్ పెట్టుకునేంత స్పేస్ వచ్చిందండి. సో పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే వచ్చింది, కంప్లీట్ గ్రానైట్. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling ఇచ్చారు. పిల్లర్స్కి కూడా మీకు గ్రానైట్ వేశారు కంప్లీట్గా, గేట్ పిల్లర్స్కి నేను చెప్పేది. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూస్తున్నాను, fifteen point five six zero, fourteen point one three zero parking యొక్క డైమెన్షన్స్. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. అండ్ స్టీల్ రైలింగ్ కూడా అయిపోయిందండి. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front wash area. Tiles చూడండి, వండర్ఫుల్గా ఇచ్చారు మొత్తం టైల్స్. సో ఈ టైల్స్ చూడండి, ఆ టైల్ ఈ టైల్స్ సేమ్ యాక్చువల్గా. సో ఈ టైల్స్ చాలా బాగున్నాయి looking wise. Original teak wood door, main door వచ్చేటప్పుడు విత్ కార్వింగ్ అయిపోయింది. Main door original teak wood carving చూడండి, విత్ పాలిషింగ్ అయిపోయింది. గ్లాస్ ఫిట్టింగ్స్తో సహా అంతా అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఇల్లు కంప్లీట్ అయిపోయిందండి. మెయిన్ హాల్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. టైల్స్ వేశారు. సో ఫాల్ సీలింగ్ చూడండి, విత్ లైట్స్ పెట్టేశారు. Wonderful fall ceiling. T V area, this is the T V area. U P V C window మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. లోపల మొత్తం గ్రానైట్ బార్డర్ చూడండి. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. దీంట్లో ఒక మస్కిటో విండో వస్తుంది. సో చాలా రోజులు స్టాండ్ బై వస్తుంది. యూపీవీసీ విండో లేటెస్ట్ ట్రెండ్ ఇప్పుడు పెడుతున్నారు చాలామంది. సో ఇది బెడ్రూమ్స్, బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి. సో బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే ముందర నేను ఫస్ట్ దీని యొక్క స్పేసెస్ చూస్తాను, చూపిస్తాను. Sorry, fourteen point six two five పొడవు అండ్ వెడల్పు ten point four nine five. So common washroom western స్టైలే ఇచ్చారు కామన్ వాష్రూమ్.
At the same time master bedroom. Master bedroom చూడండి, మంచి spacious. Six by six cots వచ్చేస్తాయండి. టెన్ ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి. Ten point three two five దీని యొక్క పొడవు, దీని యొక్క వెడల్పు చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Ten point two six zero, ten thousand rupees minimum tenants వస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. And U P V C window ventilation purpose. So fall ceiling designs వండర్ఫుల్గా ఉన్నాయండి. ఫాల్ సీలింగ్ డిజైన్స్ సూపర్గా ఇచ్చారు. At the same time children's bedroom, this is the children's bedroom. ఇక్కడ ఏంటంటే చిల్డ్రన్స్లో అటాచ్డ్ ఇచ్చారు. Ten point three eight zero, ten point one six five, six by six cots చాలా కన్వీనియంట్గా వస్తాయండి. U P V C window ventilation purpose and the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్ద అటక ఇచ్చారు ఇక్కడ, అటక low roof. At the same time children's బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. Fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా ఉంటుందండి. సో ఇక్కడ నుంచి మెయిన్ హాల్లోకి వచ్చాను. మెయిన్ హాల్ నుంచి నేను డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను. డైనింగ్ ఏరియా మంచి విశాలమైన డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూద్దామా. Eight point seven eight five, ten point one six five. Dining area మంచి స్పేషియస్గా సూపర్బ్గా ఉంది dining area. At the same time kitchen మంచి స్పేషియస్ ఉన్న కిచెన్, కింద కిచెన్ కూడా మంచి స్పేషియస్గా ఉంది. సో కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను మీకు నేను. Six point seven six zero, at the same time six point eight six zero. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకే చాలా షెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, చాలా సబ్జా కూడా ఇచ్చారు షెల్ఫ్స్. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి, గ్రానైట్. ఇది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదిగా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూడండి వాష్ బేసిన్. సో ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చిందండి. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. So this is the wash area.
సో గ్రౌండ్ ఏరియా అయిపోయింది కదా, సో ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి తీసుకెళ్తాను. మొత్తం గ్రానైటే, కంప్లీట్ గ్రానైట్ ఇచ్చేసారు. స్టెప్స్ చూడండి, లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది, గ్రాండ్ లుక్ వచ్చిందండి, చాలా బాగుంది లుకింగ్. సో ఇక్కడ కూడా మళ్ళీ ఫాల్ సీలింగ్ సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ అంతా గ్లాస్ పెట్టేశారు పైన. సో మళ్ళీ ఇక్కడ టైల్స్ ఇచ్చారు. So teak wood main door వచ్చేటప్పుడు టేక్ వుడ్ మళ్ళీ డబల్ డోర్ ఇచ్చారు, సేమ్ కింద ఎలా ఉందో అలా. హాల్ చాలా పెద్దదిగా వచ్చిందండి, మంచి సైజ్ ఆఫ్ హాల్ వచ్చింది. ఇది owners point of view utilize చేస్తే చాలా బాగుంటుంది. సో మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు చూసుకొని ముందుకెళ్దాం. Nineteen point six one zero, ten point two four five U P V C window ఇక్కడ మళ్ళీ. And this is the T V area. So bedrooms వెళ్ళడానికి మంచి దారి. సో వాష్ బేసిన్ ఇక్కడ పెట్టేశారు, ఆల్రెడీ ప్రొవిజన్ ఇచ్చేసారు, వాష్ బేసిన్కి ఆల్రెడీ ఫిట్ చేస్తారు. అండ్ టైల్స్ ఇక్కడ పెట్టేశారు. కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ స్టైలే ఇచ్చారు. At the same time master bedroom, ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో పైననే మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది, కింద మాత్రం అలా రాలేదు. Eleven point five one zero, ten point one eight five, six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. యూపీవీసీ విండో సపరేట్గా వచ్చింది. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో చెప్పాను కదా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి మీకు కామన్గా. సో వెస్ట్రన్ స్టైల్ అన్ని చోట్ల వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తాయి అది తెలిసిపోతుంది మనకి ఇప్పుడు చూస్తే. Nine point eight nine five, ten point two five zero, దీంట్లో కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేస్తాయి. So ventilation purpose window, wood work చేయించుకోవడానికి shelves. At the same time లో రూఫ్, ఇక్కడ పైన ఈ లో రూఫ్ చాలా పెద్దదిగా వస్తుందండి, అటక చాలా పెద్దదైన అటక. So this is the dining area, sufficient dining area వచ్చిందండి.
Eight point four eight five, ten point two four five. So puja room, U P V C window, ventilation purpose, at the same time kitchen, sufficient kitchen అండి. కిచెన్ యొక్క స్పేస్ని చూద్దాం. టెన్ పాయింట్ టెన్ కరెక్ట్గా exactly ten point zero double five వచ్చింది. Six point two nine five. So కిచెన్లో మళ్ళీ వాష్ బేషన్ మొత్తం గ్రనైట్ స్టోన్ లాగా వేశారు, చాలా బాగుంది. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన stove, granite stone. Wood work చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి పైన కూడా సెట్ చేయించారు, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో ఇక్కడ ఇచ్చేసారు, వెంటిలేషన్ పర్పస్ అండ్ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు. సూపర్గా వచ్చింది. ఇందాక చూపించాను కదా మీకు, ఇది పూజ రూమ్. సో ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, వాష్ ఏరియా ఇది. సో నార్త్ ఏరియాలో కూడా మంచి space. This is the complete house అంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Apartment flats, independent houses, duplex villas అన్నీ ఉంటాయండి మన దగ్గర, అన్నీ ECIL దగ్గర ఉన్న ఏరియాస్లో. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పదిహేడు లక్షలు. Thank you అండి, thank you very much.